అమెరికా ప్రభుత్వం వెనిజులాపై కొనసాగిస్తున్న ఆర్థిక ఆంక్షలు, రాజకీయ జోక్యాలను నిరసిస్తూ గురువారం కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట AITUC ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నినాదాలు చేస్తూ అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి మునిప్ప మాట్లాడారు. ప్రజల చేత ఎన్నికైన వెనిజులా ప్రభుత్వాన్ని కూలదోసేందుకే అమెరికా కుట్రలు చేస్తుందని ఆరోపించారు. స్వతంత్ర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం సామ్రాజ్యవాద ధోరణికి నిదర్శనమన్నారు. మదురోను, ఆయన కుటుంబాన్ని నిర్బంధించడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని పేర్కొన్నారు.
అమెరికా సామ్రాజ్యవాదం వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి నశించాలి. అమెరికా సామ్రాజ్యవాదం. విడుదల చేయాలి వెనిజులా అధ్యక్షులు మదురోను, అధ్యక్షులు మదురోను విడుదల చేయాలి, అమెరికా అధ్యక్షులు మదురోను.
మరి అమెరికా ఆధిపత్యం కొనసాగేంత వరకు నాటో దేశాలన్నీ కూడా దానికి రక్షణ ఉండాలని చెప్పేసి మరి చెప్తున్నాడు. ఈయన సామ్రాజ్యవాదానికి నాటో దేశాలను కూడా ఆయుధంగా ఉపయోగించుకుంటున్నాడు. నాటో దేశాల్లో మరి ఫ్రెంచ్ దేశం వెనకపోయినందుకు ఆ దేశం పైన, ఆ దేశ దిగుమతి వస్తువుల పైన సుంకాలు విధిస్తారని చెప్తున్నాడు. అంతేకాకుండా డెన్మార్క్ పై యుద్ధం చేస్తానంటున్నాడు, ఇరాన్ పై యుద్ధం చేస్తానంటున్నాడు. అంటే ఈయన ఏమన్నా ప్రపంచ అధినేత, అమెరికా దేశానికి అధ్యక్షుడు. ఏ దేశానికి సంబంధించి ఆ దేశానికి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి అధినేతలను, ప్రధానమంత్రులను, దేశాల్లో ఉన్నటువంటి ఆయా దేశాల సార్వభౌమ అధికారాన్ని మరి తుంగలో తొక్కడానికి ట్రంప్ ఎవరని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రపంచ శాంతిని మరి కాపాడేటువంటి ఈరోజు అంతర్జాతీయ న్యాయస్థానాల సూత్రాలకు వ్యతిరేకంగా ఒక దేశం ఇంకో దేశం పైన దురాక్రమణ చేయకూడదు అనేటువంటి మరి ఐక్యరాజ్య సమితి నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి ట్రంప్ తక్షణమే మరి వెనిజులా అధ్యక్షుని విడుదల చేయాలి. సామ్రాజ్యవాద విధానాలు మరి నశించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎస్.